హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం చుక్కాకు కూర ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఈ వీడియో చూపిస్తాను. చూడండి, పల్సగా అంత చిక్కగా కాకుండా నేను ఎలా అయితే చెప్తానో మీరు కూడా అలానే చేయండి. కొలతలతో నేను వీడియో చూపిస్తున్నాను. ఇంకా మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. ఇంకా తయారీ విధానం నేను చెప్తాను. ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను చూడండి. ఇంకా ఇది టూ టైమ్స్ వాష్ చేసుకోండి. బాగా వాష్ చేసుకోండి, దాంట్లో ఉన్న డస్ట్ అంతా వచ్చేస్తుంది. చూడండి, బాగా వాష్ చేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను, పెద్ద గ్లాస్ అన్ని. ఇది చాలా ఆరోగ్యమైన ఆకు చూడండి. ఇంకా నేను నాలుగు పచ్చిమిరపకాయలు పొడుగుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇంకా తెల్లగడ్డలు మూడు నుంచి నాలుగు పొట్టుతోనే వేసుకున్నాను. ఇంకా చింతపండు రెండు రెమ్మలు, టమాటా ఒకటి కట్ చేసుకోండి వేసుకోండి. కొత్తిమీర తగినంత. ఇంకా మనం ఏదైతే ఆకు చుక్కాకు ఉందో చూడండి, ఫ్రెష్గా ఒక కట్ట నేను తీసుకున్నాను. ఇంకా బాగా వాష్ చేసుకొని వేసుకోండి. తగినంత పసుపు. చుక్కాకు కొంచెం పులుపు ఉంటుంది చూడండి. నేను టూ టైమ్స్ వాష్ చేసుకున్నాను. చూడండి, ఆకు ఎంత ఫ్రెష్గా ఉందో. ఒక కట్ట అంతా వేస్తున్నాను. ఇంకా వాటర్ లేకుండా వేసుకోండి పప్పులో. చూడండి, ఈ పప్పు మటుకు చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఈజీగా నేను చూపిస్తున్నాను. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో పప్పు కూడా చాలా బాగా అయిపోతుంది. చూడండి, నేను ఆకు వేస్తున్నాను చూడండి. ఇంకా ఈ ఆకులో చిటికెడంత ఉప్పు వేయండి, ఎందుకంటే బాగా మెత్తగా ఉడికిపోతుంది కాబట్టి ఆకు ఆకు ఉండదు, అందుకు తగినంత ఉప్పు వేస్తున్నాను. ఇంకా పొంగకుండా ఉండాలంటే నేను చిటికెడంత నూనె వేస్తున్నాను. నూనె వేస్తే పొంగదు. ఇంకా మూత పెట్టేసి పెట్టేసేయండి స్టవ్ పైన. ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ పెట్టండి. పప్పు కొంచెం మెత్తగా ఉడికితేనే బాగుంటుంది, చిన్నపిల్లలు కానీ బాగా తినేస్తారు ఆకు ఆకు లేకుండా. ఈ పప్పు మటుకు హెల్దీ కూడా అందరికీ. చుక్కాకు అంటేనే కొంచెం పులుపు ఉంటుంది, కొంచెం చింతపండు తగ్గించి వేయండి. చూడండి, విజిల్ అయిపోయాక ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసి ఆవిరి పోయినాక విజిల్ తీయండి. చూడండి, నేను తీస్తున్నాను ఈజీగా. చూడండి, పప్పు ఆకు అన్నీ ఉడికిపోయాయి. ఇంకా మనం రుబ్బుకోండి. చూడండి, దాంట్లో ఉన్న రసం తీస్తున్నాను. ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఈ రసంలో చాలా బాగా తింటారు.
మీకు కావాలంటే మళ్ళీ పప్పులో పప్పు రుబ్బుకున్నాక కూడా పప్పులో వేసుకోవచ్చు కొంచెము. చూడండి, నేను తీస్తున్నాను రసం అనేది. ఇంకా పప్పులో చిటికెడంత ఉప్పు వేయండి. ఫస్ట్లో ఉప్పు వేసాం కదా ఉడకనీకే, అందుకే ఇప్పుడు చూసుకొని వేసుకోండి. ఇంకా బాగా మెత్తగా రుబ్బండి. ఈ పప్పు మటుకు వన్ గ్లాస్ చూపించాను కదా, ఒక ఫోర్ మెంబర్స్కి అయితే సరిపోతుంది. ఇంకా ఫోర్ మెంబర్స్ కానీ అలా అంటే టూ కప్స్ వేసుకోండి పప్పు. అంటే వేస్ట్ కాకుండా నేను ఈ వీడియో చూపిస్తున్నాను, సరిపోయేంత చేసుకోండి. చాలా బాగుంటుంది పప్పు, ఎందుకంటే ఆకు హెల్తీ కదా. చూడండి, నేను ముందు రసం తీసాను కదా, ఆ రసం కొంచెం అంత వేస్తున్నాను. కొంచెం పలసగా ఉంటే బాగుంటుంది, ఎందుకంటే చల్లారి చల్లారిపోయినాక కొంచెం గట్టి పడుతుంది. చూడండి, నేను పోపుకి రెడీ చేసుకున్నాను. పెనం పెట్టేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఇంకా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ సాసోలు, జీలకర్ర. చూడండి, ఆయిల్ హీట్ అయిపోయింది. సాసోలు, జీలకర్ర వేస్తున్నాను. ఇంకా ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోండి. ఇంకా ఇవి బాగా వేగిపోయాక పప్పులో వేసుకోండి. రసంలో కొంచెం, పప్పులో కొంచెము. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ చూస్తూ చేయండి, చాలా బాగుంటాయి. చూడండి, వేగిపోయాయి. రసంలో కొంచెం వేస్తున్నాను. ఇంకా పప్పులో మిగతాదంతా వేస్తున్నాను చూడండి. చూడండి, పప్పులో వేస్తున్నాను. ఆకు ఎక్కువ వేసాను కాబట్టి ఆకు ఆకు ఉంది, కానీ హెల్దీనే ఆకు, ఎక్కువ వేసుకున్నా కూడా ఏం కాదు. చూడండి, ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ పప్పు మటుకు చాలా బాగుంటుంది, చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. ఇంకా ఉప్పు కారం అన్నీ సరిపోయామో చూసుకునేసేయండి. ఉప్పు తక్కువ ఉంటే వేసుకోండి. Thank you for watching my video.